ఏం చెప్పాలి? చరిత్ర మొత్తం చెప్పాలి కదా. ఒకటి చెప్పింది ఉంది, నీకు పెడతా చరిత్ర అంతా. రూపాయి బండి పోయి ఉండే, అది పోయిన తర్వాత పుట్ట పెరిగింది. పుట్ట పెరిగినాక ఇప్పుడు ఇక రోజు సోమవారం శనివారం ఇప్పుడు ఇట్లా నడిచింది. పాము వచ్చేది అడ్డం పనికి పోతే. ఎప్పుడు ఇక శివరాత్రికి ఎప్పుడు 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 వెళ్తుంది ఇక జాగారం రోజు.
ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కోరిన కోరికలు తీరుతాయని గురువు గారు చెప్పినంటే సాక్షాత్ శివయ్య స్వరూపమే ఇక్కడ చెప్పిందిగా భక్తులు భావిస్తారు. దాని మీద మీ అభిప్రాయం, వివరణ.
ఉంది మొత్తం.
ఓం నమ శివాయ. అత్యంత మహిమాన్వితమైనటువంటి గొడిసిరియాల ఇక్కడ ఈ స్వామివారు వెలవడానికి ఆలయ గురువు గారు మొదటి నుంచిగా వారికి కలలో ఇక్కడ శివయ్య వెలుస్తానని చెప్పి కలలో రోజు నిత్యం కనిపించడం, వీరు పొలాల్లోపలికి వెళ్ళి వస్తూ ఉండే సమయంలో రాత్రి నిద్రపోతున్న సమయంలో కూడా శివయ్యకు అత్యంత ప్రీతి పాత్రమైనటువంటి నాగేంద్ర స్వామి వారు దివ్య దర్శనం కలలో కనిపిస్తూ, స్వామి నేను ఇక్కడున్నాను, నన్ను చూడండి, నా ఆలయ ప్రతిష్టాపన చెయ్యండి, భక్తులు ఎవరైతే నన్ను నమ్మి కొలుస్తారో, నన్ను నమ్మి నిత్యం ఆరాధిస్తారో సాక్షాత్ వాళ్ళందరికీ నా అనుగ్రహం ఉంటుంది. వారు ఎలాంటి కోరికలు కోరుకున్నా అందరికీ ఉపయోగపడేలాంటి గురువుగారు ఇక్కడ సాక్షాత్ శివయ్య రూపంలో ప్రతిష్టాపన జరగడం ఇక్కడ మన చుట్టుపక్కల గ్రామాలకు పూర్వజన్మ సుకృతంగా భావించాలి. ఎందుకనంటే ఏ కోరికలైనా ఇక్కడ ఖచ్చితంగా నెరవేరి తీరుతాయి. అలాంటి అత్యంత మహిమాన్వితమైన శివాలయం భక్తులందరూ ఇక్కడ దర్శిస్తూ ఉంటారు.
ఎవరు ఏ కోరికలు కోరినా కూడా వారికి ఖచ్చితంగా నెరవేరుతాయనడానికి చాలామంది భక్తులు ఇక్కడ నిదర్శనంగా నిలుస్తున్నారు. అలాంటి ఈ శివాలయాన్ని మీరందరూ దర్శించుకొని ఆ శివయ్య దివ్య అనుగ్రహాలు మీరందరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఇక్కడ గురువుగారు నిత్యము ధూపదీప నైవేద్యాలతోటి లోకా సమస్త సుఖినో భవంతు అనే వాక్యాన్ని గురువుగారు మనస్సులో పెట్టుకొని అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని గురువుగారి సంకల్పంతో ఇక్కడ శివయ్యను నిత్యం ఆరాధన చేయడం జరుగుతుంది. అలాంటి శివయ్యను మీరు ఒక్కసారి దర్శించుకోండి, మీరు పునీతులవుతారు. ఆ సాక్షాత్ శివయ్య మంగళ శాసనాలు మీ అందరికీ ఉంటాయని మనస్ఫూర్తిగా వారి మాటల్లో మా ఈ యూట్యూబ్ Ravinder Bhakthi Videos వారికి తెలియజేయడం జరిగింది. మీరందరూ చూసి ఈ శివయ్య అనుగ్రహాలు మీరు ఇక్కడికి విచ్చేసి ప్రతి ఒక్కరూ ఆ అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. ఆది అంతము అంతయు శివయ్యే, మనందరికీ తెలిసిందే. అది మరొక్కసారి కూడా ఇక్కడికి వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి హృదయంలో నిలిచిపోతుంది. అలాంటి శివాలయమే గొడిసిర్యాల శివాలయం. ఓం నమ శివాయ.
కదా.
నమ శివాయ, ఓం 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 నమ శివాయ.
సాక్షాత్ ఇస్తానని గురువుగారి సమక్షంలో ఆ శివయ్య మంగళ శాసనాలు మనందరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం హరహర మహాదేవ శంభో శంకర.
శివరాత్రికి ఇక్కడ శివయ్య నాగేంద్ర స్వామి రూపంలో భక్తులకు దర్శనమివ్వడం ఇక్కడ విశేషం.
తీసుకోవచ్చా అట్లా?
తండ్రి సిడముతంగు కాకని పలకా బలపం చేతికిచ్చి బడికి పంపుతుంది. ఆట పాటలతోని చదువు సంధ్యలతోని ఏడేళ్ల బాలుడైన లక్ష్మణ స్వామి ఆదిలాబాదు జిల్లాలోన ఇంద్రవెల్లి మండలమందున కేస్లాపూరు గ్రామంలోన నాగోబా జాతర ప్రతి ఏటా అత్యంత వైభవం. లక్ష్మణ స్వామి చేరవచ్చిండమ్మా ఆ నాగోబా జాతరకు, నాగోబా జాతరలోన ఒక రూపాయి బిళ్ళనైతే లక్ష్మణ స్వామికి దొరికెను చూడు. ఎన్నిసార్లు కొనుక్కున్నా గాని ఆ రూపాయి బిళ్ళ తిరిగి వస్తుంది లక్ష్మణ స్వామి జేబులోనికి. మహిమగల్ల రూపాయి బిళ్ళ స్వామి శివశంకరుని మహిమే కావచ్చు. నాగోబదేవుని చెంతకు చేరి దైవ దర్శనం చేసుకున్నాడు.
దర్వాజా ముందట అరుగు మీద ఇంకొకటి ఎక్కడ మూడు అట్లా పోయాలన్న యాదికి లేదు.
నాగోబ దీవెనలు అందుకున్నాడు.
నేను అడిగి చెప్తాను. మాకు మంచిగున్నది. ఏం లేదు, ఏం చేసి లేదు కావచ్చు.
పచ్చ పచ్చని పంట పొలాల్లో గుడిసెరాల రాజన్న. అందాలొచ్చే మామిడి తోట లక్ష్మణ స్వామికి ఉన్నదే. ఎన్నిసార్లు ఏమన్నా కొనుక్కున్నా ఆ రూపాయి బిళ్ళ మళ్ళా లక్ష్మణ స్వామి జేబులోనికే వస్తుంది. ఇది శివశంకరుని మహిమే కావచ్చు అనుకుని నాగోబా నాగన్న దేవుని చెంతకు చేరిండు లక్ష్మణ స్వామి. రోజు నాడు ఒకనొక్క రోజు నాడు చెట్టు కింద పడ్డదే గుడిసెరాల రాజన్న. రూపాయి బిళ్ళ మాయమైనదే గుడిసెరాల రాజన్న. చెట్టు కింద పడ్డదే చిన్నంగా మెల్లంగా పెరుగుతున్నది ప్రతిరోజు ఆ లక్ష్మణ స్వామి శుద్ధిగా చేసి ముగ్గులు నాగన్న రూపుల ఉంటాడే రాజరాజేశ్వరుడు భక్తులందరికీ వరమిస్తానన్నాడే. ఓయమ్మలాల మాయమ్మలాల లక్ష్మణ స్వామి
మనం అడిగినాం అనుకో, వాళ్ళకన్నా ఈ యాభై మంది ఒకళ్ళకు సక్సెస్ అనుకో.
తల్లిదండ్రులకు తెలియకుండా మరి పూజలేమో చేస్తుండు నాగన్న స్వామికి పాలే పోసిండు. పుట్ట మీద మరి కుంకుమ జల్లే ఓయమ్మలాల మాయమ్మలాల భక్తితో స్వామిని మొక్కబట్టేనే ఓయమ్మలాల మాయమ్మలాల. పుట్ట మీద మరి కుంకుమ జల్లే ఓయమ్మలాల మాయమ్మలాల భక్తితో స్వామిని మొక్కబట్టేనే ఓయమ్మలాల మాయమ్మలాల. మరి ఒక్కరో.
అల్లుబండ చాలా విశేషమైనది. భక్తులు మనసులో ఏదైనా కోరిక అనుకొని అల్లుబండను పట్టుకున్నట్టయితే వారి కోరిక నెరవేరితే అది తిరుగుతుంది, భక్తుల కోరిక నెరవేరుతుంది అనే నమ్మకం. అల్లుబండ.
వాళ్ళు అదే కోమటి మొత్తం. అక్కడికెళ్ళి వంటకాలు పట్టుకొచ్చుకుంటారు. ఆ, ఆడ నుంచి ఆటలు పట్టుకొచ్చి ఆ దేవుని దర్శనం చేసుకుని అంత ఇక్కడ
పొద్దులు పట్టిన భక్తులకు కోరిన కోరికలు తీర్చే కొండంత దేవుడు మన కొడిసెరాల.